మల్యాల పోచంపల్లి నక్కల ఒర్రెపై వంతెన నిర్మించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్లు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల పోచంపల్లి గ్రామాల మధ్యన ఉన్నటువంటి నక్కల ఒర్రెపై వంతెన నిర్మించాలని మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్లు డిమాండ్ చేశారు. గ్రామస్తులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు గండిపడ్డ నక్కల ఒర్రెను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్యాల గ్రామ రైతులు వ్యవసాయ భూములు ఇటువైపే ఉన్నాయని, వర్షాకాలం సమయంలోని ఒర్రె దాటాలంటే రైతుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దాటాల్సి వస్తోందని అన్నారు. ప్రజాప్రతినిధులకు ఎన్నోసార్లు చెప్పినా నామమాత్రపు పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారని అన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పోచంపల్లి నుండి ఓదెల మల్లికార్జున దేవస్థానం వరకు పది కోట్లతోటి నిధులతో రోడ్డు మంజూరు చేయించారని అన్నారు. రోడ్డు ఆ రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేసి నక్కల ఒర్రెపై వంతెన నిర్మించాలని గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నూనేటి సంపత్, మాజీ జెడ్పీటీసీ వంగళ తిరుపతి రెడ్డి, నాయకులు నిదానంపురం దేవయ్య, కర్ణాకర్రావు, వేల్పుల సంపతు, కామిడి వెంకటరెడ్డి, జక్కే విష్ణు, ఎరబాటి రవి, లెక్కల వేణుగోపాల్ రెడ్డి, కల్లేపల్లి సాగర్, రాపర్తి సుజాత, ధర్ముల రవి తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఏదైతే గత వర్షాలకు కురిసినటువంటి వానలకు తాకిడికి ఇక్కడ ఉన్నటువంటి నక్కల ఒర్రెలో పూర్తి స్థాయిలో మరి రైతులు దాటడానికి ఇబ్బందిగా ఉన్నదని ఒక ఆలోచన కొద్దీ మరి రైతాంగం అంతా కూడా మరి మొన్నటికి మొన్న అంతకుముందు కూడా చాలాసార్లు రమ్మని కోరడం జరిగింది. మరి ఈ రోజు రావడం జరిగింది. మరి ఈ నక్కల ఒర్రె మీద ఏదైతే మన మల్లికార్జున టెంపుల్ నుండి దాదాపు అబ్బిడిపల్లె, రాయపేట, పందిళ్ళ, ఆరపల్లె, మల్యాల మీదుగా పోచంపల్లె వరకు మరి దాదాపు పది కోట్ల తొంభై ఐదు లక్షలతోని మరి గతంలో రెండు వేల ఇరవై మూడులో గౌరవ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి అవి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి పూర్తి స్థాయిలో పనులు జరిగే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకునే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి మహిళా రైతులను ఆదుకునే విధంగా మరి కల్వర్టు నిర్మాణం చేయాలని మరి కోరడం జరుగుతూ ఉంది. మరి గతంలో కూడా ఈ కల్వర్టు నిర్మాణంలో మరి రోడ్డు శాంక్షన్ కాకముందు మేమున్న టైంలో కూడా మరి దాసరి మనోహర్ రెడ్డి గారు మేమందరం కూడా మరి దీని మీద ఒక రెండు మూడు పైపులు వేసి నాలుగు ఆరు పైపులు వేసి మరి మరమ్మతు చేసినాం, తాత్కాలికంగా చేయడం జరిగింది.